అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, లక్కీ ఛాన్స్ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి కొత్త మంత్రుల పేర్లు ఖరారు, శాఖలు ఫైనల్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త మంత్రివర్గం కొలువుదీరనుంది. ఇప్పటికే 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయన్నమాట. గత కొన్ని నెలలుగా మంత్రివర్గ విస్తరణపై ఉత్కంఠ నెలకొంది ఉండగా చివరికి కొత్త మంత్రుల ఎంపికకు గ్రీన్ సిగ్నల్ అయితే లభించింది. గతంలో చాలాసార్లు ఉంటుంది ఉంటుందని ఆశ పెట్టారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ముఖ్యమంత్రి నాయకత్వంలో తీసుకున్న నిర్ణయాలు ప్రకారం ఇందులో వచ్చేసి వివేక్ వెంకటస్వామి, సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, శ్రీహరి నూతన మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. నలుగురు ఫైనల్ అయినట్లు. వీరి నియామకాల ద్వారా ప్రభుత్వ పరిపాలనలో మరింత సమతుల్యత తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇక కొత్త మంత్రులు నియమితులైన వారి శాఖలు ఖరారైన ఢిల్లీ సమాచారం. వివేక్ వెంకటస్వామి మున్సిపల్ శాఖకు, సుదర్శన్ రెడ్డికి ఆ విద్యాశాఖ అయితే కేటాయించనున్నారట. ఇక రాజగోపాల్ రెడ్డికి హోంశాఖ, శ్రీహరికి బీసీ సంక్షేమ శాఖలను కేటాయించారు. మంత్రివర్గంలో నూతన మంత్రులతో రాష్ట్ర అభివృద్ధి వేగవంతం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ప్రత్యేకంగా మున్సిపల్ పరిపాలన, విద్యారంగంలో సంస్కరణలు, రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణ, బీసీ సంక్షేమ కార్యక్రమాలపైన మరింత దృష్టి పెట్టే విధంగా కేటాయింపులు అయితే జరిగాయన్నమాట. ఇక ఇదిలో ఉండగా ఇప్పటికే మంత్రివర్గంలో ఉన్న జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖలను తొలగిస్తున్న వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదని స్పష్టం అవుతుంది. వారు ఇప్పటివరకు నిర్వహిస్తున్న శాఖలే తిరిగి వారి చేతిలో కొనసాగనున్నాయి. దీనివల్ల ప్రభుత్వ అనుభవజ్ఞులైన నేతలకే కొనసాగింపులు అనేది లభించనుండగా కొత్తగా వచ్చిన మంత్రులకు పరిపాలనా వ్యవస్థలో మిశ్రమ సమతుల్యత అందించనున్నారన్నమాట. కొత్తగా మంత్రులు బాధ్యత స్వీకరించిన నేపథ్యంలో రాబోయే రాజకీయ ప్రస్థానం గురించి కూడా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉండబోతుందన్నమాట. ఇక వివేక్ వెంకటస్వామి రాజకీయ కుటుంబాలు పుట్టి బలమైన సామాజిక మద్దతుతో ముందుకు సాగారు. సుదర్శన్ రెడ్డి విద్యారంగానికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా తన రాజకీయ జీవితం కొనసాగించారు. రాజగోపాల్ రెడ్డి హోంశాఖ బాధ్యతలను స్వీకరించినందున అయితే రాష్ట్రంలో నేర నియంత్రణ, శాంతి భద్రత పరిరక్షణ కృషి చేయనున్నారు. శ్రీహరికి బీసీ సంక్షేమ అనేక ప్రజాసేవ కార్యక్రమాల్లో అమలు చేయనున్నారు. సో మొత్తం మీద అయితే ఉగాది కానుకగా ముహూర్తం కూడా ఫిక్స్ చేయడం జరిగిందనమాట. వీళ్ళు నియామకం అయితే ప్రభుత్వం అయితే ఖరారు చేసినట్లు మనకు తాజాగా.